అందరికీ నమస్కారం. నేను మీ తాటిపర్తి చంద్రశేఖర్, ఎర్రగొండపాలెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేశాను. రేపు జరగబోయేటటువంటి ఎన్నికల కౌంటింగ్లో ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఎలాంటి అల్లర్లకు తావు లేకుండా, ప్రతిపక్షాలు ఎంత రెచ్చగొట్టినా సంయమనం పాటించి ఖచ్చితంగా ఎలక్షన్ కౌంటింగ్ సజావుగా జరిగే విధంగా ఎన్నికల కమిషన్ వారికి, ఎన్నికల అధికారులకి, అలాగే పోలీసు సిబ్బందికి మనం సహకరించి ఎన్నికల కౌంటింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా ఎలాంటి ప్రలోభాలకి లోబడకుండా, ఎలాంటి ఒత్తిళ్ళకి, ఎలాంటి అల్లర్లకి తావివ్వకుండా ప్రశాంతమైన వాతావరణాన్ని కలుగజేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయంలో మనందరం పార్టిసిపేట్ చేయాలని మనసారా ఆశిస్తున్నాం. Thank you very much.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.